అలా నాకు ఒక క్వశ్చన్ ఇప్పుడు, ఎందుకంటే మెయిన్ సెలబ్రిటీస్ డ్రగ్స్ కి అలవాటు అవుతున్నారు? రాష్ట్రంలో లావణ్య కానీ, మా షణ్ముఖ్ గానీ, ఇక్కడ ఎక్కడ పెద్ద పెద్ద సినిమా యాక్టర్స్ నుండి మా ఈవెన్ పూరి జగన్నాథ్ కూడా మనం ఆ టైం చూసాం కాబట్టి, ఈ రకంగా డ్రగ్స్ ఎందుకు సెలబ్రిటీస్ ఆ స్థాయి రాగానే డ్రగ్స్ కి ఎడిక్ట్ అవ్వడాలు ఎలా చూడొచ్చు అంటారు అన్న ఇది?
నువ్వు డ్రగ్స్ కి ఎంతమంది దొరికారు అన్నావు?
48 మందిలో 9 మంది పాజిటివ్ వచ్చిందన్న.
9 మంది పాజిటివ్. వాళ్ళ పేర్లు చెప్పి.
కొంతమంది మనకు వదలలేరు కాకపోతే 9 మంది అని చెప్పారు.
కొన్ని mangli తెలుసు.
మంది.
ఇప్పుడైతే నువ్వు ఇందాక అన్నావు కదా, సెలబ్రేటీలే ఎందుకు తాగుతారు, సెలబ్రేటీలే ఎందుకు తింటారు అంటారు.
ఓకే.
సెలబ్రిటీలు మాత్రమే కాదు, ఇప్పుడు ఈ 9 మందిలో ఒకరే సెలబ్రిటీ, 8 మంది బయట వాళ్ళే.
ఓకే.
అవునా?
అవును.
నీకు సెలబ్రిటీ నేను తెలుసు కాబట్టి సెలబ్రిటీ అంటున్నా.
ఓకే.
సెలబ్రిటీ ఒక్కరు నాకు ఎవరో లాస్ట్ కొన్ని సంవత్సరాల కిందట మేబీ వీడియో చూస్తే వాళ్ళకి కూడా అర్థమవుతుంది అనుకుంటా. ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు మందు గట్రా తాగుతారు, బ్యాడ్ హ్యాబిట్స్ ఎక్కువగా ఉంటాయి అని నాకు అడిగారు. మీది ఎక్కడ అన్న, వాళ్ళు రాయలసీమ అంట. అంటే మీ ఊర్లో వైన్ షాపులు ఉండవా అన్న. ఉంటాయా అన్నాడు. అంటే మీ ఊరు వైన్ షాపులకి ఇండస్ట్రీ వాళ్ళు వస్తారా, మీ ఊరు వాళ్ళు తాగుతారా అన్న. మా ఊరు తాగుతారు. అందరూ తాగుతారా, కొంతమంది తాగుతారా అన్న. కొంతమంది తాగుతారు. అలాగే ఇండస్ట్రీలో కొంతమందికి అలవాటు ఉంటారు. Wine shop only bad habits అనేవి, మందు తాగడం అనేది ఓన్లీ ఇండస్ట్రీ వాళ్ళకే అయితే ఈ ప్రపంచం మొత్తం నాకు తెలియదు, ఈ దేశం మొత్తం వైన్ షాపులు ఎందుకు ఉంటాయి అంటే అందరూ తాగుతారు. అందరికి మీన్స్ అన్ని ఏరియాలో తాగిన వాళ్ళు ఉంటారు. అలాగే డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు కూడా అందరూ ఉంటారు. ఇప్పుడు దొరికిపోయిన వాళ్ళు ఏంటంటే సెలబ్రిటీ. ఇప్పుడు నువ్వే నీ దగ్గర ఆన్సర్ ఉంది, 9 మంది దొరికారు అన్న. ఒక పేరు చెప్పండి, mangli పేరు తప్ప నువ్వు ఎవరిది చెప్పట్లేదు.
అవును.
సెలబ్రిటీలే ఎందుకు అంటే సెలబ్రిటీలే కాదు, సెలబ్రిటీ నేమ్ నీకు తెలుస్తుంది, మిగతా వాళ్ళు నేమ్ తెలియదు కాబట్టి వాళ్ళకి అంటారు. కానీ ఒక్క సెలబ్రిటీ విషయంలో అలా ఎప్పుడు అలా ఉండదబ్బా, అందరూ ఉన్నారు. అసలు వీళ్ళకి అలవాటు చేసిందే బయట వాళ్ళు. సో వీళ్ళకి అసలు నిజంగా వాళ్ళు మా డ్రగ్స్ తీసుకున్నారా లేదని పక్కన పెడితే ఈ బర్త్డేలకి.